మన భారత cricket ఆటగాళ్లకు చుక్కలు కనిపించాయి. తాను తీసిన గోతులో తానే పడింది. ఇప్పుడు అచ్చంగా టీమిండియా పరిస్థితి ఇలాగే ఉందని చెప్పవచ్చు. ప్రత్యర్థి కోసం బిగించిన స్పిన్ ఉచ్చు ఇప్పుడు కోహ్లీ సేన మెడకే చుట్టుకుంది. నాలుగే నాలుగు టెస్టులాడిన స్పిన్నర్ దెబ్బకు భారత బ్యాటింగ్ ఆర్డర్ కుదేలైంది. భారత cricket చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 11 పరుగుల తేడాతో 7 వికెట్లు కోల్పోయి అనూహ్యంగా పతనం చవిచూసింది. టీమిండియా టెస్ట్ సిరీస్లో భారత్కు అసలు పోటీ అయినా ఇస్తుందా అనుకున్న తరుణంలో ఆస్ట్రేలియా ఇప్పుడు తొలి టెస్టును రెండో రోజుకే చేతుల్లోకి తీసుకుంది. చేతిలో ఇంకా 6 వికెట్లుండగానే 298 పరుగుల ఆధిక్యంలో ఉన్న ఆస్ట్రేలియా సొంతగడ్డపై నాలుగేళ్లుగా ఓటమన్నదే లేకుండా సాగిపోతున్న టీమిండియాకు అడ్డుకట్ట వేయడానికే ఉన్నట్లు కనిపిస్తుంది. మన వాళ్ళు ఎంత ట్రై చేసినా డ్రాకు అవకాశమే లేని ఈ మ్యాచ్లో కోహ్లీ సేన ఓటమి తప్పించుకోవాలంటే మాత్రం మూడో రోజు అసాధారణంగా ఆడాల్సిందే అని అంటున్నారు.